అల్లు ప్రొడక్షన్ బ్యానర్ పై కిరణ్ వారియర్ దర్శకత్వంలో లుక్స్ రాజ్ హీరోగా రూపొందుతున్న చిత్రం మెగాస్టార్ ఫ్యాన్. సై ఫేమ్ సూర్య ప్రధాన పాత్రలో, సోనిరెడ్డి హీరోయిన్ గా, అల్లు శ్రీరాములు నాయుడు నిర్మాతగా, ప్రముఖ నిర్మాత కంచర్ల అచ్యుతరావు సమర్పణలో నిర్మించిన మెగాస్టార్ ఫ్యాన్ చిత్రం ప్రమోషన్ వైజాగ్ లో జరిగింది. పెద్దవాల్తేరులోని అన్నపూర్ణ కాంప్లెక్స్ లో జరిగిన ఈవెంట్ లో సై సినిమా ఫేమ్ సూర్య మాట్లాడుతూ మెగాస్టార్ ఫ్యాన్ మూవీ పక్కా హిట్ సాధిస్తుందన్నారు.
మెగాస్టార్ ఫ్యాన్ చిత్రం అయితే విశాఖలో సందడి చేసింది. ఆ సినిమా యూనిట్ ప్రమోషన్ల భాగంగా విశాఖ విచ్చేశారు. ప్రస్తుతం మనతో పాటు ఆ సై చిత్రం ద్వారా తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నారు. బాహుబలిలో కూడా తనకంటూ ప్రత్యేకమైన క్యారెక్టర్ ద్వారా ప్రేక్షకుల దగ్గర అయ్యారు. అదే ఈ చిత్రంలో ఒక కీలక పాత్ర చేసిన మనతో పాటు ఉన్న పింగ్ పాంగ్ సూర్య, అదే సై సూర్య అంటారు, మనతో పాటు ఉన్నారు. మొదట ఆయన ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సూర్య గారు ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
సో మెగా మెగాస్టార్ ఫ్యాన్ అన్నారు, మీరు రియల్గా ఎవరు ఫ్యాన్?
ముందుగా మెగాస్టార్ ఫ్యాన్ నేను. బాహు బాహుబలి ఇవన్నీ తర్వాత వచ్చిన సినిమాలు. నేను ఫస్ట్ చేసిన సినిమా సై, దాని తర్వాత చేసింది ఇమీడియట్లీ కూడా ఆ, జై చిరంజీవ, చిరంజీవి గారు సార్తో స్క్రీన్ షేర్ చేసుకోవడం జరిగింది. నిజంగా చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మెగాస్టార్ మన డ్రీమ్, ఎందుకంటే చిరంజీవి సార్తో ఎవరికైనా సరే రోల్ చేయాలి, ఆయనతో స్క్రీన్ షేర్ చేసుకోవాలని ఉంటుంది. అలాంటిది ఆ ఆ టైంలోనే నాకు ఆ అదృష్టం దక్కినందుకు I'm so very very happy.
So Rajamouli గారిని పెద్ద దర్శకుడితో చేశారు, కొత్త దర్శకుడితో ఈ చిత్రచరణ చేశారు జనరల్గా. సో కంపారిజన్ మీకు ఎలా కనిపించింది? అంటే ఒక మెగాస్టార్ టైటిల్ వాడిన తర్వాత చిరంజీవి గారి ఇమేజ్ అక్కడికే తీసుకెళ్ళి కానీ ఎక్కడ డౌన్ చేయకూడదు. సో మీరు ఎక్స్పీరియన్స్ సీనియర్ ఆర్టిస్ట్గా సో మీకు ఏం కనిపించింది?
ఏమండి, ఆ, రాజమౌళి సార్ లాంటి దర్శకులు దొరకటం నాకు అదృష్టం, మా గురువుగా దొరకడం అన్నది. సో అలాగే కొ- చాలామంది డైరెక్టర్స్ ఉన్నారు, అందరూ కూడా చి- ఒక స్టెప్ నుంచే ఎవరైనా, రాజమౌళి సార్ కూడా స్టూడెంట్ నెంబర్ వన్ దగ్గర నుంచే ఇప్పుడు ఆ స్టేజ్కి వెళ్ళారు, ఆస్కార్ స్టేజ్ దాకా వెళ్ళారు. సో ఆయన కూడా ప్రతి ఒక్కరిని కూడా రెస్పెక్ట్ చేస్తారు, ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తారు. ఆ, ఆయన ఉండే పంచువాలిటీ కానీ ఎవ్రీథింగ్, ప్రతి డైరెక్టర్లోనూ కూడా ఆ పంచువాలిటీ కానీ ఆ సిన్సియారిటీ కానీ ఉంటే బికమ్ ఏ నెక్స్ట్ లెవెల్ డెఫినెట్గా. సో అలాగే కిరణ్ వారియర్ నాకు పిలిచి ఈ సబ్జెక్ట్ చెప్పగానే, ఈ క్యారెక్టర్ చెప్పగానే నిజంగా అంటే గుడ్ సబ్జెక్ట్. నేను మెగాస్టార్ ఫ్యాన్ కాబట్టి అరే ఒక మంచి సినిమా చేస్తున్నాం, ఒక మంచి కాన్సెప్ట్. అంటే మెగాస్టార్ ఫ్యాన్గా మనం ఇప్పుడు ఆ, ఈ సినిమా ద్వారా ఏం చూపిస్తున్నారు అని అంటే ఒక ఫ్యాన్ ఎలా ఉంటారు, ఎన్ని మంచి పనులు చేస్తారు, తన లైఫ్ కెరియర్లో ఏ గోల్స్ని ఎలాంటి అచీవ్మెంట్ రి రిసీవ్ అవుతున్నాడు, ఫైనల్లీ తను సాధించేది ఏంటి అన్నది క్లియర్ కట్గా ఈ సినిమా ద్వారా మెగాస్టార్ ఫ్యాన్ సినిమాలో చూపించారు.
సో చాలా పెద్ద సినిమాలు చేశారు, బాహుబలి తర్వాత సై లాంటి సినిమాలు. ఎందుకు మీ కెరీర్లో గ్యాప్ వచ్చింది? ఎందుకు తక్కువ సినిమాలు ఈ మధ్యకాలం కనిపించకుండా ప్రేక్షకులకు దూరం అయ్యింది? మెయిన్ రీజన్ ఏంటి?
యా, మధ్యలో నేను ప్రొడక్షన్ స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఓన్ ప్రాజెక్ట్ ఒకటి చేశాను, కలియుగ అని. సో దానివల్ల కొంచెం పక్కకు రావడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ ఒక ఫోర్ మూవీస్ చేస్తున్నా, ఒక వెబ్ సిరీస్ చేస్తున్నా. ఇప్పుడు ప్రజెంట్ I'm track. నిజం, ఆ, ఒక మంచి మంచి సినిమాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను నేను.
మెగాస్టార్ ఫ్యాన్ అని పెట్టింది నా కోసం పెట్టుకున్నానండి.
కానీ ప్రతి ఫ్యాను కూడా చూడదగ్గ సినిమా. చూడాలి, చూస్తారు. చూసి కంపల్సరీగా ఎవరినో ఒకరిని ఇన్స్పైర్ అయ్యి ఏదైనా చెయ్యాలి అనే ఒక ఆలోచన అనేది వస్తుందండి కంపల్సరీగా.
అంటే మెయిన్ ఈ మెగాస్టార్ ఫ్యాన్లో కథాంశం ఏంటి అంటే చిరంజీవి అభిమానిగా మీరు చిత్రం నిర్మించారు లేదా దర్శకత్వం వహించారు కదా జనరల్గా, అంటే చిరంజీవి ఫ్యాన్ ఏం చేస్తారని కథ, లేదంటే చిరంజీవి ఫ్యాన్ ఎలా చెయ్యాలి అని సందేశిస్తున్నారు?
సందేశం అంటే చిరంజీవి గారి ఫ్యాన్ అనేసి ఏం సందేశం కాదండి. ఒక మెగాస్టార్ అభిమానిగా హీరో ఏం చేస్తున్నాడు, ఒక మెగాస్టార్ మెగాస్టార్ గారిని చూసి సిల్వర్ స్క్రీన్ మీదకి వెళ్దాం అనుకున్న ఒక నటుడు ఆ గోల్ ఉంటుందో ఆ గోల్ని అచీవ్ చేయలేకపోతాడు. దానికి రీజన్ వచ్చేసి హీరో. ఆ హీరోకి ఆ విలన్కి మధ్యలో జరిగే, ఇద్దరికి తెలియకుండా ఒకరికొకరికి తెలియకుండా జరిగే కథ మెగాస్టార్ ఫ్యాన్ అండి.
రైట్. హీరోగా చేసిన రాజుగారు మనతో ఉన్నారు. సార్, రాజుగారు మెయిన్ మీ క్యారెక్టర్ ఏ విధంగా ఉండబోతుంది? సో డైరెక్ట్గా మీ కథ చెప్పినప్పుడు మీకు ఏ పాయింట్ నచ్చి మీరు యాక్ట్ చేశారు?
అంటే కథ వినలేదండి నేను. నేను ముందుగా బావగారు మీరు అంటే నేను ఒక డాన్సర్ని, కొరియోగ్రాఫరు. ఆయన కూడా ఒక కొరియోగ్రాఫరు. ఇలా సినిమా చేస్తున్నానంటే కంగ్రాట్స్ చెప్పాను. ఈ సినిమాలో మీరు హీరోగా చేయండి అంటే నేను నేను హీరో వద్దులేండి అని నేను చెప్పాను. కానీ ఇది చిరంజీవి గారి మీద చేస్తున్నాము, మెగాస్టార్ ఫ్యాన్ టైటిల్ అనగానే నాకు చిరంజీవి గారు అంటే విపరీతమైన పిచ్చి, ఇష్టం. మెగాస్టార్ ఫ్యాన్ అనగానే ఈ మూవీలోకి నేను రావడం జరిగింది. ఆ కారణంతోనే కథ కూడా వినకుండా మెగాస్టార్ ఫ్యాన్ అనే టైటిల్తోనే ఈ మూవీలోకి రావడం జరిగింది.
సో అంటే మీ క్యారెక్టర్ ఎలాగ ఉండిపోతుంది, ఓవరాల్గా ఎలా యాక్ట్ చేశారు? అంటే మొదటి సినిమాతో మీరు దీంతో వచ్చారన్నారు కదా, సో డైరెక్ట్గా మీకు కథ చెప్పిన తర్వాత మీరు వినలేదు మొదట, తర్వాత మీరు యాక్ట్ చేసే ముందు మీకు కథ చెప్తారు.
అవును. అవును.
సో మీకు బాగా కనెక్ట్ అయిన పాయింట్ అంటే ఈ సినిమా నేను చేసినందుకు ఈ ఈ సన్నివేశం నాకు నచ్చింది, లేకపోతే ఈ సినిమా ఇలా నాకు హార్ట్ఫుల్గా బాగా కనెక్ట్ అవుతుందని చెప్పి మీకు అనిపిస్తుంది కదా, ఆ పాయింట్ మీకు ఇది?
అవును. అంటే ఇందులో కామెడీ ఉంది, సెంటిమెంట్ ఉంది, కాలేజీ బ్యాక్డ్రాప్లో సీన్సు ప్రతిదీ నాకు అంటే పేరు బట్టి మూవీలోకి వచ్చాను కానీ నాకు తీసే విధానం బాగా నచ్చింది. ఒక డైరెక్టరు అంటే డైరెక్టర్ని జడ్జ్ చేసేంత ఇది కాదు నాది. నేను ఫస్ట్ మూవీ, నాకు ఫస్ట్ మూవీ కాబట్టి వాళ్ళు చెప్పేది నేను చేయడం మాత్రమే జరిగింది అంతే.
అయితే ఈ టైటిల్ తేవడానికైతే మేము చాలా కష్టపడ్డాము. తెలుగు ఫిలిం ఛాంబర్స్ ఆఫ్ కామర్స్లో త్రీ టైమ్స్ రిజెక్ట్ అయ్యింది. థర్డ్ టైము మేము దాన్ని సాధించడం జరిగింది.
సో ఎన్ని రోజులు షూటింగ్ జరిపారు, ఎక్కడెక్కడ లొకేషన్ జరిపారు, ఓవరాల్ బడ్జెట్ ఎంత మీకు?
Budget near about one C R అండి. ఇప్పుడు ఇంకా ఈ రిలీజింగ్కి వాటికి కొంచెం అమౌంట్ పడుతుంది. ఆల్మోస్ట్ ఆల్ వన్ సిఆర్ మాకు కంప్లీట్ అయింది. లొకేషన్స్ వచ్చేసి యలమంచిలి, తులి ఆ ఏరియాలో ఒక ఫార్టీ పర్సెంట్ తీసాం. విశాఖపట్నంలో ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు షూటింగ్ జరిగింది.
అంటే ప్రస్తుతం మార్కెట్లో మనం చూస్తే డైరెక్టర్ వచ్చేటప్పుడు ఒక బడ్జెట్ చెప్తారు, నిర్మాణం పూర్తయ్యేటప్పటికి బడ్జెట్ పెరిగిపోతుంది. ఇప్పుడు చాలామంది చిన్న నిర్మాతలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి. సో కిరణ్ గారు మీ దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు ఆ బడ్జెట్లోనే చేశారా, లేదంటే మీకు ఎక్కువ బడ్జెట్ అయ్యిందా, లేదా బడ్జెట్ ఎందుకు ఎక్కువ అవ్వాల్సి వచ్చింది?
ఆహా, లేదు సార్, యాక్చువల్గా ఈ మూవీకి నాకు ఫస్ట్ మూవీ అయితే ఆ డిఫరెన్స్ నాకు కనిపించింది. దానివల్ల నేను సెకండ్ మూవీలోకి ఎంటర్ అవ్వడానికి యాక్చువల్గా ఇబ్బంది పడ్డాను. కానీ కిరణ్ తాలూకా స్టోరీ చెప్పినప్పుడు కానీ ఆ టైటిల్ మెగాస్టార్ ఫ్యాన్ అని ఎప్పుడైతే చెప్పారో, ఆ హీరో ఒక చిరంజీవి ఫ్యాన్ అని అనడంతో నేను బేసికల్గా being a megastar fan I was impressed. So that ఏంటంటే వెంటనే నేను ఎలాగైనా అదే టైటిల్ సాధిద్దామని చెప్పేసి తెలుగు ఫిలిం ఛాంబర్స్ ఆఫ్ కామర్స్లో నా బ్యానర్పై అప్లై చేయడము, అదే బ్యానర్ సాధించడం జరిగింది. ఆయన నాకు ఏదైతే బడ్జెట్ చెప్పారో ఆ బడ్జెట్ దాటకుండానే ఈ మూవీలో అయితే మాత్రం అట్లా జరగలేదు. ఓన్లీ రిలీజింగ్కి మాత్రం కొంచెం పేమెంట్ ఎక్స్ట్రా అవుతుంది, అది తప్పదు కాబట్టి మేము మూవ్ అవుతున్నాం.
ఫైనల్గా చెప్పండి, మూవీ థియేటర్కి వచ్చి ప్రాక్టికల్ మూవీ చూసిన తర్వాత మెగాస్టార్ ఫ్యాన్ అనేవాడు మంచి సినిమా చూసాం లేదా ఫ్యాన్స్ అంటే ఎలా ఉంటారు అనిపిస్తే విధంగా ఉంటుందా, డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఏముంటుంది?
వందకు వంద పాళ్ళు మూవీ బాగానే ఉంది అనుకుని వెళ్తారు సార్. సూపర్ హిట్ అంటారో లేదో నేను చెప్పలేను, బట్ హండ్రెడ్ పర్సెంటేజ్ బాగానే ఉందని హ్యాపీగా థియేటర్ నుంచి వెళ్తారు సార్. ఎస్పెషల్లీ సాంగ్స్ అన్నీ చాలా బాగా వచ్చాయి సార్. తర్వాత ఎమోషన్ ఉంది, లవ్ ఉంది, ఎఫెక్షన్ ఉంది, థ్రిల్ ఉంది, ఆ వైలెన్స్ ఉంది, అన్నీ కవర్ అవుతాయి సార్. ఎందుకంటే హీరో వచ్చేసి యాక్చువల్గా education drop while studying B Tech I think, అలా మూవీ చాలా వరకు వెళ్తుందండి. స్టార్టింగ్లో వచ్చేసి ఆ హీరో వాళ్ళ మదరు వాళ్ళ తాలూకా స్టోరీ కొంతసేపు నడుస్తుందండి, లాస్ట్లో వైలెన్స్ అవుతుందండి. టోటల్గా అన్ని రకాల ప్రేక్షకుల్ని హండ్రెడ్ పర్సెంట్ ఆదరిస్తారు, అందరూ ఆదరిస్తారు. సినిమా మనం one fifty rupees two hundred rupees ticket పెట్టుకున్నాము, ఓకే, లాస్ ఏం లేదు, హ్యాపీగా ఉంది, two and half hours enjoy చేసాము, యాక్షన్ ఉంది, ఫైట్స్ ఉన్నాయి, సాంగ్స్ చాలా బాగుంటాయి. అందులో ఫస్ట్ సాంగ్ మన టైటిల్ సాంగ్ అయితే హీరో చాలా బాగా డ్యాన్స్ వేశారు. ఎందుకంటే బేసికల్గా ఆయన డాన్స్ మాస్టర్ హీరో రాజు. ఆ తర్వాత మన డైరెక్టరు కూడా డాన్స్ మాస్టర్ అవ్వడం వల్ల ఈ సినిమా అంతా బాగా వచ్చిందని నేనైతే నమ్ముతున్నాను యాజ్ ఎ ప్రొడ్యూసర్.
చూస్తున్నాం కదా, ఖచ్చితంగా ఏదైతే మెగాస్టార్ ఫ్యాన్ చిత్రం అయితే మెగాస్టార్ ఫ్యాన్స్నే కాకుండా ప్రతి అభిమాని కూడా చూడదగ్గ సినిమా, మంచి ఆ సందేశాత్మకంగా ఉంటుంది. అదేవిధంగా కామెడీ కానీ యాక్షన్ కానీ అన్ని రకాలుగా అన్ని సమపాలు ఉంటుంది. అంటే ఒక అభిమానిగా ఏ విధంగా మనం చేయొచ్చు, ఒక అభిమాని అంటే ఎటువంటి కార్యక్రమాలు చేస్తారో, ఒక అభిమాని జీవితం ఏ విధంగా ఉంటుందని ప్రధాన ఆ కథాంశంతోనే ఈ మెగాస్టార్ ఫ్యాన్ చిత్రం ఉండిపోతుందని చెప్పేసి మనతో పాటు డైరెక్టర్ కిరణ్ చెప్తున్నారు. ఇది మెగాస్టార్ చిత్రం సంబంధించి ప్రమోషన్. కెమెరా పర్సన్ గణేష్ దుర్గాప్రసాద్, Mega nine TV, Visakha నుండి.